అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన 7 శనివారాల వ్రతం గురించి షేర్ చేసుకోబోతున్నాను. అత్యంత శక్తివంతమైనది ఈ పూజ. పూజా విధానం, పూజ చేయడం వల్ల వచ్చే ఫలితాలను గురించి చెప్పబోతున్నాను. మనసులో సంకల్పం చెప్పుకొని పూజ ప్రారంభించాలి. ముందుగా పీఠం ఏర్పాటు చేసుకోవాలి. పూజ గది పెద్దదిగా ఉంటే పూజ గదిలోనైనా పెట్టుకోవచ్చు, లేదంటే హాల్లోనైనా ఎక్కడైనా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పీఠం మీద పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోవాలి. తర్వాత దానిపైన పసుపు కానీ ఎరుపు క్లాత్ కానీ వేసుకోవాలి. దానిపైనే బియ్యం వేసుకోవాలి. దానిపైనే పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. అక్కడ స్వామివారి పటాన్ని నిలబెట్టుకోవాలి. ఏడుకొండల స్వామి వ్రతం చేయటం వల్ల కలిగే లాభాలు అన్నీ ఇన్ని కాదండి. మనకు ఏ కోరికైనా సరే, ఇల్లు, ఉద్యోగం, వ్యాపారం, ఇంకా ఎలాంటివైనా సరే ఏ కోరికైనా నెరవేరుతాయండి. మన కోరికను సంకల్పం చేసుకుని ఈ పూజ చెయ్యాలండి. మీకు ఏదైనా కోరిక ఉంటే 7 శనివారాల వ్రతాన్ని ప్రారంభించండి. ఎటువంటి హడావిడి లేకుండా సింపుల్గా పూజ చేసుకోవచ్చు. ఈ పూజకి ముఖ్యంగా ఉండవలసింది పిండి ప్రమిదలండి. బియ్యం పిండితో చేసుకోవాలి. ఒక పళ్ళెం తీసుకుని 7 ప్రమిదలకు సరిపడా పిండి తీసుకుని బియ్యం పిండిలో కొంచెం బెల్లాన్ని, అరటిపండు, ఆవు పాలు వేసుకుని ఈ పిండి దీపాలను తయారు చేసుకోవాలి. కొంచెం కొంచెం పాలు వేసుకుని ఒక ముద్దలా తయారు చేసుకుని అరగంట సేపు నానబెట్టుకోవాలండి. అప్పుడే పిండి ప్రమిదలు విరగకుండా చక్కగా వస్తాయండి. 7 శనివారాలు పూర్తయిన తర్వాత 8వ శనివారం కూడా 2 పిండి దీపాలను పెట్టుకోవాలి. ఒక్కొక్క పిండి దీపంలో 7 ఒత్తులు వేసుకుని పూజ చేసుకోవాలి. స్వామివారికి అసలు కంటే వడ్డీ అంటేనే ఇష్టం కదండి. అందుకని 8వ వారం కూడా పూజ చేసుకోవాలి. స్వామివారు అలంకార ప్రియుడండి. మీ దగ్గర ఎన్ని పూలుంటే అన్ని పూలతో స్వామివారిని అంత అందంగా అలంకరించుకోవచ్చు. స్వామివారికి తులసిమాల అంటే చాలా ఇష్టం. తులసిమాల లేకపోయినా ఒక్క తులసాకైనా స్వామివారికి సమర్పించవచ్చు. ఈ దీపాలు వెలిగించేటప్పుడు అగ్గిపెట్టితో వెలిగించకూడదండి. అగరబత్తి లేదా ఏకహారతితో వెలిగించవచ్చు. ఇక్కడ ఒత్తులు తొందరగా వెలగాలంటే కర్పూరాన్ని ఆ ఒత్తు చివరన పెట్టినట్లయితే తొందరగా వెలుగుతాయండి. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు, చిన్న పెద్ద అనే తేడా లేదండి.
ఈ 7 శనివారాల వ్రతాన్ని ఏకాదశి, పౌర్ణమి వంటి మంచి తిథుల్లో ప్రారంభిస్తే మంచిదండి. లేకపోతే ఏ శనివారం అయినా మొదలు పెట్టవచ్చు. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే స్వామివారికి అరటిపళ్ళు, కొబ్బరికాయ తప్పనిసరిగా సమర్పించాలి. తాంబూలం ముఖ్యమైనది. మన శక్తి కొలది ఏవైనా నైవేద్యాలు సమర్పించుకోవచ్చు. ముందుగా పూజను పసుపుతో చేసిన గణపతిని చేసుకోవాలి. లేదంటే మన దగ్గర చిన్న గణపతి విగ్రహం ఉంటే పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. మనం చేసే పూజ ఎటువంటి ఆటంకాలు కలగకుండా గణపతికి ముందు పూజించుకోవాలి. గణపతిపై అక్షంతలు, పసుపు వేసి పూజించుకోవాలి. గణపతికి దీపం, ధూపం, నైవేద్యం, కర్పూరం సమర్పించి గణపతి పూజని ముగించుకోవాలి. తరువాత ఆచమనం చేసుకోవాలండి. తరువాత సంకల్పం చెప్పుకుని మన మనసులోని కోరికని స్వామివారికి చెప్పుకుని స్వామివారిని నమస్కరించి మన గోత్రాలు, పేర్లు చెప్పుకోవాలి. తరువాత గోవిందనామాలు చదువుకుంటూ అక్షంతలు కానీ పువ్వులు కానీ వేస్తూ అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అయిన తర్వాత లక్ష్మీ అష్టోత్తరాలను కూడా చదువుకుని అక్షంతలు కానీ పువ్వు కానీ వేసుకుంటూ పూజ చేసుకోవాలి. అయితే అమ్మవారి విగ్రహం ఉంటే పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. లేదంటే స్వామివారితో సమేతంగా ఉన్నా సరిపోతుంది. ఆ పటం పైన మీరు పుష్పాలు, అక్షంతులు వేసి అష్టోత్తర శతనామావళి చదువుకోవాలి. అన్నీ అయిన తర్వాత 7 శనివారాల వ్రత కథ బుక్ ఉంటుంది, అది చదివితే సరిపోతుంది. దగ్గర లేదు అనుకుంటే ఫోన్లో ఉంటుంది, అది కూడా చూసి చదువుకోవచ్చు. చివరగా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుని స్వామివారికి ధూపం, కర్పూరం సమర్పించాలి. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి దీవెనలు మనందరిపైన ఉండాలి. ఎటువంటి బాధ ఉన్నా సరే తప్పకుండా ఈ పూజను ప్రారంభించండి. ఈ పూజ చేయటం వల్ల మనం సమస్యల నుండి బయటపడతాం. మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు. పూజ అయిన తర్వాత పిండి దీపాలను ఆవుకు కానీ పారే నీళ్ళల్లో కానీ వేయవచ్చు. అయితే వీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయాలి. ఎంతో మహిమగల 7 శనివారాల పూజను ప్రారంభించి స్వామివారి దీవెనలు మనందరిపైన ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.